హాయ్ అండి అందరికీ, అందరికీ హ్యాపీ Sunday. Sunday special మా ఇంట్లో బీఫ్ కర్రీ అలానే పలావ్ చేయబోతున్నాం అనమాట ఈరోజు అయితే. ఇంక ఈరోజు అయితే ఊరికైతే వెళ్తున్నామండి. పొలం పనులు స్టార్ట్ అయినాయి కదా, నేను ఆ నుంచి పనికి వస్తాలే అందుకని చెప్పేసి ఇంకా ఆడికి వెళ్తున్నాము. ఇంకా ఈరోజే లాస్ట్ అనమాట. ఇంకా ఆడికి వెళ్ళిన తర్వాత అయితే నేను ఇల్లు శుభ్రం చేసుకునేది వ్లాగ్స్ అన్నీ కంటిన్యూ అయితే చేస్తానండి. ఇంకా పలావ్ అయితే పొయ్యి మీద చేస్తున్నాం. ఇంకా మామూలుగా బీఫ్ కర్రీ అయితేనేమో పొయ్యి మీద చేస్తున్నాం. Sunday స్పెషల్ నీసు లేని అంటే Sunday స్పెషల్ నీసు లేని ముద్ద దిగదు. బీఫ్, చికెను, మటను ఏదో ఉండాలి, ఫిష్ ఏదో ఒకటి ఉండాలి. కాబట్టి మేమైతే బీఫ్ తెచ్చుకున్నాం. మేము తినేదే అది, మాకెళ్ళి అందరూ తినేదే అది, అందుకని చెప్పేసి ఇంకా అదే తెచ్చాం. ఇచ్చి మీరు అది తింటారా అంటే అదే తింటాం, మాకు ఇష్టమైంది కాబట్టి అదే తింటాం. మీకు ఇష్టమైంది మీరు తినండి, మాకు ఇష్టమైంది మేము తింటాం. మీకు నచ్చలేదని చీ అనొద్దు, మాకు మీరు తినేది నచ్చలేదని చీ అని పెట్టొద్దు. ఇంకా అట్ట అనమాట, ఎవరికి నచ్చింది వాళ్ళు తినాలా, ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉండాలా. ఇంకా మా మమ్మీ కర్రీ ఎలా చేసేది అనేది అయితే మీకు చూపిస్తాను, తర్వాత పలావ్ చేసేది కూడా అయితే చూపిస్తాను, సరేనా? వీడియో అయితే చాలా బాగుంటుంది, చూసేయండి. మమ్మీ అయితే ఏమా ఈ చూపి ముక్కలు
కారం వేసి.
అన్నీ వేసావా? చెప్పాను కదండి, మా అమ్మ ఎప్పుడైనా కానీ ఇట్లా వేసి ఈ ఉడకబెట్టిన ముక్కలు తింటే అబ్బా టేస్ట్ బాగా. కొన్ని తీయొచ్చుగా నాకు.
మళ్ళీ చచ్చిపోయాడు. ఎప్పుడు చచ్చిపోయాడంట? ఇలాగుండు.
ఆనియన్స్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందామండి, బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా.
ఒక అబ్బాయి పెళ్లి కాలేదు.
ఇంకా ఆనియన్స్ అయితే బాగా ఆయిల్లో ఫ్రై. మా టమాటా వేస్తావా, అవసరం లేదా?
కొన్ని ముక్కలు వేస్తాను.
వేస్తావా? అంటే అవి పలావ్లో కావాల్సిన ఐటమ్స్ కూడా కట్ చేసేసింది అనమాట మా అమ్మ. 2 పచ్చిమిరకాయలు చాలు. ఇదైతే మా పెళ్ళి కాకముందు అయితే మా తాతయ్య కోస్తాడండి. ఇదైతే దొన్న మాంసం, బీఫ్ అంటే మేము దొన్న మాంసం అంటాం. అసలు దీన్ని అయితే ఉడకబెట్టిన ముక్క తింటే అబ్బా ఆ టేస్టే వేరనమాట, స్వర్గం. మేమైతే ఉప్పేసి సరిపోద్దిలే, ఉప్పేసి ఉడకబెట్టిన ముక్క తింటే నాకు కొన్ని తీయొచ్చుగా.
నూనె పెట్టు చూడు.
సరే, కూరలో తింటాం కన్నా ఉడకబెట్టిన ముక్కలు ఎక్కువ తింటాను నేనైతే. నేను మా అన్నయ్య అంటే నేను తక్కువ, చాలా ఒకటి తక్కువే, మా అన్న ఎక్కువ తింటాడు బాగా ఉడకబెట్టిన. ఇవి వచ్చేసి మా ఒట్టి తునకలు, అయిగండి ఈ ఒట్టి తునకలు వచ్చేసి ఇవి. ఇది వచ్చేసి కర్రీ. మా అమ్మ ఏ కర్రీ చేసినా మాత్రం ఇలా వేయటం మాత్రం మర్చిపోదు అసలు. అలానే పులావ్లోకి బియ్యం అంటే బియ్యం కూడా నానబెట్టేసేసుకున్నామండి. ఇంకా గబగబా అయితే చేయాలా, టైం వచ్చేసి చాలా పొద్దుపోయాలి, చాలా లేట్ అయింది. ఇవి అయితే ఈ విధంగా బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ముక్కలు వేస్తావా మసాలా వేస్తావా?
మసాలా వేయి అసలు అయ్యి.
సరేనండి, ఇంకా చూసారు కదా, మసాలా వేసుకొని అయితే బాగా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసేసుకోవాలి. మా అమ్మాయి ఏమో తనకుల మీద కుస్తీ పడకుండా గ్లాసుల మీద కుస్తీ పడుతుంది. పాడుతున్నావా? భయం పడుతుంది ఆడబడిద్దా అని కదా బుడ్డమ్మా. ఇది బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై అయిపోవాలండి మసాలా. అప్పుడైతే మన బీఫ్ ముక్కలు వేసుకోవచ్చు, ఉడకబెట్టిన ముక్కలు బాగా మెత్తగా. మా అమ్మ వచ్చేసి ఇంకా ముక్కలు కూడా వేసేసిందండి. చూసారా, చారు పెట్టింది. మసాలా ఏమైనా ఎలా వేసి
ఇంకా మళ్ళీ వేయాలి కొద్దిగా,
ఒకసారి నూనె కూడా పోసి
చిక్కదానికి వచ్చిందిలే, ఉడికేలే కొద్దిగా.
మూత వేసుకుందాం. సిమ్లో పెట్టు మరి, అది చేసేటప్పుడు మరి మాడిద్ది.
మరి ఏం చేస్తా? ఏది మూత ఏది సరిపోయింది? నూనె కొద్దిగా వేసాను చూడు,
సరిపోద్దులే,
ఉల్లిపాయలు మునగాలుగా
కొయ్యి కొద్దిగా మరి అయితే. అందరూ చేసే వాళ్ళకి పొగాసం రాదు, తీయి పొగాసం రాదు.
ఓడిపోయి మొదలు.
ఇప్పుడైతే పలావ్ చేస్తున్నాం. పలావ్ దినుసులు ఇవ్వా మరితే
రెండు ఆకులు నీళ్ళు ముందు నూనె కాదు.
నూనె కాగిందే, చిటపట అంటుంది లోన.
వాళ్ళు ఏడుతున్నారా?
దీంట్లో అయితే ఆనియన్స్ వేసేసుకున్నాం, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత టమాటాలు మొత్తం ఉల్లిపాయలు కూడా అవన్నీ వేసుకొని కలిపేసేసుకున్నాం. ఇప్పుడు మొత్తం తీసుకొని కలిపేసేసుకున్నాం. ఉప్పు వేయవా? కారం ఉప్పు,
ఎందుకు
కారం ఉప్పు అయితే కలర్ వచ్చింది, లేకపోతే తెల్లగా ఉండిద్ది. నేను వేస్తా కారం. కారం ఉప్పు అవి వేస్తే బాగుండిద్ది. బాగా మగ్గిపోవాలి. చిన్నులపాయ పేస్ట్ అయ్యేవా?
కూరలు కరప మర్చిపోయి
చిన్నులపాయ పేస్ట్ అయ్యి
ఉండే మసాలా
ఒకసారి వాటిలో మసాలా కూడా వేసుకుంటే ఫ్రై అయిద్ది.
వేసానా? మగ్గుతుంది
అవి మసాలా కూడా. దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్ కూడా వేసేసుకున్నామండి. ఇదైతే మొత్తం కలిపేసేసుకున్నాం మసాలా వేసుకొని. ఎసురు నీళ్ళు వేస్తావా? ఉప్పు ఇప్పుడే వేస్తావా?
వేసి పెరుగు ఇప్పుడు వేయాలి, నీళ్ళ కొద్ది కొద్ది.
మూత పెట్టేసుకున్నాం. చూసారు కదండి, ఇంక మంట కూడా బాగా తగులుతూ ఉంది. కేసెల్లి ఇటే మసాలా అయితే వరకు నడుగుంది. మొత్తం కలబెట్టేసుకున్నాం ఒకసారి.
పోయి నీళ్ళు సరే, ఎసురు నీళ్ళు కూడా ఏగిపోయింది కదా. కొలిచిపోయారా? 1, 2, 3, 4. నాన్న కొద్దిగా తగ్గి ఎసురు చిమిడిద్ది, తగ్గి సగం వంచు.
4 చెమ్ములు.
తెరిలినాక
ఏది కొత్తిమీర వేయలేదు?
తెరిలినప్పుడు వేద్దాం, తెరిలేటప్పుడు వేసి బియ్యం అయితే సరిపోద్దిలే.
మూత ఒకసారి ఆకులు తెస్తా.
మూతలు వేసుకుందాం.
ఆకులైనా ఒకసారి ఉప్పు తెస్తా.
చెక్క లవంగాలు తినమండి, ఇంకా బాగా తింటే వాంతి వచ్చింది. మా అన్నయ్య కూడా ఎక్కువ స్పైసీ తినొద్దు అన్నారంట, మా అన్నయ్య కడుపులో మంట వస్తుందని వద్దని చెప్పారంట. అందుకని చెప్పేసి చెక్క లవంగాలు ఆపేసి పలావ్ ఆకులు వేసేసుకుంటున్నాం. కలరింగ్ కోసమేమో కారం వేసేసుకుంటున్నాం. మీరైతే ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ వేయచ్చు. మేము ఫుడ్ కలర్ ఉన్నా కానీ బాగా వద్దంటున్నాడు కాబట్టి ఫుడ్ కలర్ అయితే యూజ్ చేయట్లేదు. ఇంకా పులావులు అయితే ఇంకెందుకు ఎంత అతను కష్టం అయిద్ది అయితే వేసే పనిలోనే ఉన్నా గుప్పెలు గుప్పెలు అంత వేస్తే వచ్చే ఇంటికి కొద్దిగా కూరలు వేసి వస్తా.
మూత
అయితే ఇంక రెడీ అయిపోయిందండి. అసలు పొగలు లెగుస్తున్నాయి. మా అమ్మాయి నాటేస్తుంది. ఆకులు అయితే వేసేసుకోవాలి, పలావ్ ఆకులు కూడా పైన మూత పెట్టేసుకుందాం కదండి. బాగా తెరులుతుంది. మా కాడ కొత్తిమీర కొంచెం తక్కువ ఉందని చెప్పేసి తెరలేటప్పుడు వేసాము. పోయి బియ్యం మా అమ్మ కారం వేస్తానంటే కారం ఉందండి. మొత్తం అయితే వేసుకున్నాం బియ్యం. మూత పెట్టి ఇంకా
మూత చేపలు ఇటు వరగున్నట్టుంది.
పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా, వేడి వేడిగా పులావ్, అలానే కాంబినేషన్ బీఫ్ కర్రీ. నచ్చింది కదా? నాకైతే చాలా బాగా నచ్చింది.
ఏం వాసన?
పలావ్.
పలావ్ ఎందుకు?